మీరు టీచరా, ఫ్యాకల్టీనా, ఇన్స్టిట్యూటా, అకాడమీయా, ట్రైనరా? మీరు ఎవరైనా మీకంటూ ఒక సొంత ఓన్ బ్రాండెడ్ యాప్ని బిల్డ్ చేయించుకోవాలని అనుకుంటున్నారా? అయితే best choice Classplus. Classplus ఏం చేస్తుంది? Classplus company అనేది మీకంటూ మీ యొక్క ఓన్ బ్రాండెడ్ నేమ్, బ్రాండెడ్ లోగోతోని యాప్ అనేది డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా మనకు యాప్ లేకపోతే నోట్స్ షేర్ చేయాలి అన్నా, రికార్డింగ్ వీడియోస్ షేర్ చేయాలన్నా, ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలన్నా, పేమెంట్స్ కలెక్ట్ చేయాలన్నా కూడా మల్టిపుల్ ప్లాట్ఫామ్స్ని మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. కానీ Classplus అనేది one stop solution. Classplus single యాప్లో మీ యొక్క బ్రాండ్ నేమ్, బ్రాండ్ లోగోతోని ఒకే యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, రికార్డింగ్ వీడియోస్, లైవ్ క్లాసెస్ తీసుకోవడము, అటెండెన్స్, ప్రోగ్రెస్, పేమెంట్స్ కలెక్ట్ చేయడము, రిమైండర్స్ సెండ్ చేయడము, ఎవ్రీథింగ్ ఫీచర్స్ అనేది మీకంటూ ఒక సొంత ఓన్ బ్రాండెడ్ యాప్ ద్వారా ప్రొవైడ్ చేయొచ్చు. మరి అలాంటి సొంత బ్రాండెడ్ యాప్ ఈరోజు Classplus అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కింద ఫుల్ డెమో వీడియో ఉంది, ఆ వీడియోని చూసైనా మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. లేదు అంటే డిస్క్రిప్షన్ ఆర్ కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. Thank you.